Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో ఈరోజు అయితే మా ఊరికి దగ్గరలో ఉన్నటువంటి పాత మల్లయ్య స్వామి అంటే ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ నుండి కింది నుంచి కొండ పైకి ఎక్కాల, అక్కడైతే మనకి కనపడుతుంది. మొత్తం లొకేషన్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. కాల్లో చెప్పులు కూడా లేవు. ఈ కొండ చాలా నిదానంగా జాగ్రత్త ఎక్కాల, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కాబట్టి చూసుకొని ఎక్కాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు దేవుళ్ళకి కొండ ఎక్కేటప్పుడు మనం చెప్పులు అయితే వేసుకోకూడదు. బండి దావ కూడా ఉంది పైకి పోవడానికి, మిట్ట ఎక్కున్నందువల్ల మనం బైక్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఖాళీ దావానే పోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి కింద కూడా అమావాస్య రోజు అయితే బాగా జరుగుతుందంట ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది కోయిలకొండకి ఇటు సైడ్ కోయిలకొండ ఉంది, ఇక్కడ గుమ్మకొండ ఉంది. అక్కడ తెల్లగా కనపడుతున్నాయి చూడండి హౌసెస్, అదే గుమ్మకొండ. ఈ రెండు ఊర్ల మధ్యలో ఉంది ఆంజనేయ స్వామి టెంపుల్. మనం వెళ్ళే దారి చూడండి ఫ్రెండ్స్, పూలతో చిన్న చిన్న పూలు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇట్లా మంచి పూల గడ్డితో ఇదంతా ఉంది. కొన్ని సైడ్ ముళ్ళులు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ముళ్ళ కంపల్లో కూడా జాగ్రత్త పోవాలి. పూల దారి ముళ్ళ దారి రెండు కలిసి ఉన్నాయి. అందులో ఇక్కడ ప్రతి ఒక్క గుండికైతే నామాలు అయితే పెట్టినారు ఫ్రెండ్స్. ఇట్లా ఆంజనేయ స్వామి నామాలు అయితే పెట్టినారు. చాలా కష్టపడి కష్టపడి అయితే ఎక్కుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మిట్ట ప్రాంతం ఉంది, అయినా ఎక్కాల దీన్ని. చిన్న చిన్నగా వెళ్తూ ఉంటే మనం స్వామికి దగ్గర అవుతూ ఉంటాం. హైట్కి వెళ్ళే కొద్దీ లొకేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు బండి నుంచి వచ్చే దావ అయితే ఉంది ఇక్కడ. మధ్యన ఈ కొండ కనపడేది కోయిలకొండ. ఇక్కడ నుండి చూడండి ఫ్రెండ్స్, ఎంత కొండలు, ఎంత చెట్లు, పంట పొలాలు, చాలా ప్రశాంతంగా, చాలా పచ్చదనంతో చాలా హ్యాపీగా అవుతుంది. ఇక్కడ నుండి ఇంకా పైకి బయలు వెళ్ళాలా వెళ్తున్నాను. ఈ గుండు బాగా సదురుగా ఉంది. కడిగిన పడుకుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది హై హై లొకేషన్లో.
అక్కడ ఒక రాయి కూడా జై శ్రీరామ్ అని రాయడం జరిగింది. టైం లేట్ అవుతుంది ఫ్రెండ్స్, వెళ్తాను గుడి దగ్గరికి వెళ్తే. ఇక్కడ వైర్లు కూడా కట్ అయినాయి, చాలా జాగ్రత్తగా పోవాలా. ఇట్లాంటి తెలియని ప్లేసెస్లో ఏమన్నా చూడండి ఏదన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్త ఉండాల. అందులో ఇక్కడ నిరంతరం ప్రజలైతే తిరుగుతుంటే అప్పుడే ఒక అవగాహన ఉంటుంది. కొద్ది తక్కువ సమయంలో వస్తుంటారు కాబట్టి ఇట్లాంటి టెంపుల్స్ దగ్గరికి ఎవరు ఓ రారు కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి ఫ్రెండ్స్. కానీ చాలా ఫేమస్ అయిన గార్డెనా. నన్ను ఇన్ని రోజులు ఊర్లో ఉండి కానీ ఈ టెంపుల్ని ఎప్పుడు విజిట్ చేయలేదు. ఈరోజు అనుకోకుండా ఆయన మనల్ని రప్పించినాడు కాబట్టి నేను అక్కడికి వెళ్తున్నాను. వైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ దారి పొడుతున్నా, అవి మామూలుగా చిన్న వైర్లే కాబట్టి ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. అక్కడ చూడండి స్టెప్స్ ఉన్నాయి. ఇన్ని స్టేజెస్ స్టేజెస్ అయితే ఎక్కుకుంటూ వచ్చినాను. ఇంకా నాలుగైదు స్టేజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. సీతారాం చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఒకరోజు వీలు చూసుకొని సీతారాం కాయలకైతే రావాలి రావాలి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, ఇంకా పాకం కాలేదు. చాలా మిట్టగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం శబ్దం చేసుకుంటూ పోవాలి, ఎందుకంటే ఇక్కడ ఏంటివన్నా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి. మళ్ళీ పైకి ఎక్కిన తర్వాత కిందికి దిగేది ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత లోయ మాదిరి ఉంది. మనిషికైతే మంచి వెళ్దాం ఫ్రెండ్స్ లోపలికి. ఒకసారి లొకేషన్ అంతా చూపిస్తా చూడండి. కొండలు, చెట్లు. ఇంత పైకి చాలా కష్టపడి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏం లేనట్లున్నాయి, ఇంకొంచెం పైకి అయితే పోదాం.